నమస్తే, నేను Naidu యాదవ్. పశ్చిమ బెంగాల్లోని kolkata ప్రాంతంలో జరిగినటువంటి అత్యాచారం కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా స్వీకరించడం జరిగింది. సుమోటో అంటే త్వరితగతిన వెంట వెంటనే విచారించడానికి ఆదేశించినట్లు లెక్క. వెంట వెంటనే విచారించి ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తగిన శిక్ష పడే విధంగా తొందరగా ఇది పనులు ప్రారంభించడానికి ఒక మార్గం అన్నమాట. అందుకే ఈ కేసును సుమోటోగా స్వీకరించడం జరిగింది. అయితే ఏది ఏమైనప్పటికీ మనం ఒకటి గమనించుకోవాలి, మనం నిజంగా స్వతంత్ర భారతదేశంలోనే ఉన్నామా? ఇతర దేశస్తుల్ని మన దేశం నుంచి తరిమి కొట్టామని గర్వంగా చెప్పుకుంటామే, కానీ మనల్ని మనమే పీక్కు తింటున్నాం. ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్ళాలంటే భయంతో చేస్తున్నాం. ఎక్కడైనా ఒక ఫంక్షన్ కానివ్వండి, నిన్న నేను రీసెంట్గా ఒక ఫంక్షన్కి వెళ్తే అక్కడికి వచ్చిన లేడీస్ని అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎంత నీచంగా కామెంట్ చేస్తున్నారంటే వాళ్ళని చూసి అంత నీచంగా కామెంట్ చేస్తున్నారు. మన ఆడపిల్లల్ని కూడా అలాగే కామెంట్ చేస్తే ఊరుకుంటామా మనం? ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని మనం పట్టించుకోకుండా వదిలేస్తే రేపు పొద్దున్న ఇదే ఒక అత్యాచారానికి, హత్యలకు దారితీస్తున్నాయి. ఖచ్చితంగా వాళ్ళకి తగిన శిక్ష పడాలి. అదేవిధంగా మరలా ఇటువంటివి పునరావృతం కాకుండా ఖచ్చితంగా కఠినమైన చట్టాలు తీసుకురావాలని కోరుకుందాం. సుమోటోగా అత్యాచారం కేసు. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటనను సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్, న్యాయమూర్తులు జస్టిస్ బేబీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాతో కూడిన ధర్మాసనం ఈ నెల 20న అత్యాచార కేసును విచారించనుంది. ఈ నెల 9న కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాల ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్న వేళ సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా స్వీకరించడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇది ఏదైనా ఆ వైద్య కళాశాలలో గత 20 ఏళ్ళుగా ఎన్నో దారుణాలు జరిగాయి. అందులో బయటకు వచ్చినవి చాలా ఉన్నాయి. మనం ఒకసారి 20 సంవత్సరాల ట్రాక్ రికార్డుని కనుక మనం ఆ కాలేజీ యొక్క రికార్డుని కనుక మనం పరిశీలిస్తే ఎన్నో ఉన్నాయంట. వచ్చినవి ఎన్ని ఉంటే బయటకు రాలేని ఇంకెన్ని ఉంటాయో.